Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. సుమారుగా 3 నెలలు నేను ఆన్లైన్లో లేను. సో నేను ఆన్లైన్లో లేకపోయినా కానీ మీరు నా గురించి చాలామంది ప్రార్థన చేశారు, నన్ను ఎంక్వైరీ చేశారు, నేను ఎక్కడున్నానని తెలుసుకోవాలని చాలా ప్రయత్నం చేశారు. మీ అందరికీ కూడా చాలా thanks. మీ అందరూ కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ 3 నెలలు ఏమైందో నేను చెప్తాను. బేసికల్గా ఈ 3 నెలలు నేను ఇజ్రాయెల్లో లేనండి. అందుకని ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి అంశాలను నేను ఎక్కువగా పోస్ట్ చేయలేదు. నేను బేసికల్గా ఎక్కడ ఉన్నానంటే ఇండియాలోనే ఉన్నాను. ఈ 3 నెలలు కూడా సుమారుగా 2.5 నెలలు దాదాపుగా ఇండియాలో ఉన్నాను. కానీ ఏ ఒక్కరిని కలవలేదండి. ఎందుకు కలవలేదో కూడా నేను చెప్తాను. ఎందుకంటే నేను ఇండియాకు వచ్చింది కొన్ని పర్సనల్ వర్క్స్ మీద వచ్చాను. అయితే నేను అక్కడికి వచ్చే ముందు, దానికంటే ముందు నేను సుమారుగా ఒక సంవత్సరానికి పైగా నేను వార్ మీద మాట్లాడాను, తీవ్రవాదుల పైన మాట్లాడాను, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ పైన చాలా బోల్డ్గా మాట్లాడాను. అదేవిధంగా భారతదేశంలో జరుగుతున్నటువంటి అంశాల పైన కూడా అనేక విషయాలను నేను మాట్లాడాను. అలాంటి టైంలో నాకు చాలా థ్రెట్స్ ఉంటాయి, థ్రెటనింగ్స్ ఉంటాయి, నాకు కాల్స్ వస్తుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము నా పైన ఉన్నది. అదేవిధంగా ఇజ్రాయలీ ప్రభుత్వం కూడా ఒకవేళ ఇజ్రాయలీ సిటిజన్స్ బయటకు వెళ్తున్నట్లయితే జాగ్రత్తగా ఉండాలని వాళ్ళు కూడా వార్న్ చేశారు. అందులో ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకవేళ వేరే దేశాలకు వెళ్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలని ఇజ్రాయలీ ప్రభుత్వం కూడా పదే పదే మాకు చెప్పిన కారణంగా నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను. అయితే ఈ 3 నెలలు నేను ఎలాంటి అప్డేట్స్ కానీ ఏది కానీ ఇంటర్నెట్లో పెట్టలేదు. నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాను, నేను ఎక్కడికి వెళ్తున్నా కానీ. సో వీటన్నిటిని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఒక లాస్ట్ మంత్లో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే డిసిషన్స్ ఉన్నాయో అవి చాలా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే అంత క్వైట్గా ఉండడము, ఎందుకంటే సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇదేదో ఒక వ్యక్తికి భయపడి కాదు, ఎందుకంటే మనం ఒక ఇన్స్టిట్యూషన్స్తో మనం ఫైట్ చేస్తున్నాము. మనం ఇంటి పక్కన వ్యక్తులతో మాట్లాడట్లేదు, లేకపోతే ఇండివిజువల్స్తో మాట్లాడట్లేదు. మనం కొన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ మీద మాట్లాడుతున్నాము, లేకపోతే ఈవిల్ ఇన్స్టిట్యూషన్స్ మీద మాట్లాడుతున్నాము, ప్రభుత్వాల మీద మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా థ్రెట్ అనేది ఆబ్వియస్గా ఉంటుంది ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నప్పుడు. సో నేను ఇండియాలో ల్యాండ్ అయినప్పుడు కూడా నేను మామూలుగా ల్యాండ్ అయ్యాను. ల్యాండ్ అయిన తర్వాత నన్ను ఎయిర్పోర్ట్లోనే చాలామంది గుర్తుపట్టారు. యాక్చువల్గా నన్ను అంతమంది గుర్తుపడతారని నేను అనుకోలేదు. సో ఎయిర్పోర్ట్లో కూడా జనాలు గుర్తుపట్టారు. సో నాకు అనిపించింది ఏంటంటే నేను మోర్ కేర్ఫుల్గా ఉండాలనిపించింది. అయితే నేను అలాగనే చాలా జాగ్రత్తగా ఉన్నాను. ఇండియాలో ఉన్నప్పుడు కూడా నేను పెద్దగా పోస్టులు చేయలేదు. బేసికల్గా దేన్ని దృష్టిలో పెట్టుకున్నా అంటే ఇండియాలో చాలా తీవ్రవాద సంస్థలు ఉన్నాయి, అక్కడ ఫంక్షన్ అవుతున్నాయి అక్కడ నుంచి. అందులో హైదరాబాద్లో కూడా ఉన్నారు కాబట్టి ఆ జాగ్రత్తలు అనేవి తీసుకున్నాను. So coming to the point, చాలామంది నన్ను ప్రవీణ్ బ్రదర్ గురించి మాట్లాడమని చాలామంది అడుగుతున్నారు. సో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను హైదరాబాద్లోనే ఉన్నాను. చాలా బాధాకరమైనటువంటి అంశము. బ్రదర్కి నాకు పెద్దగా పరిచయం లేదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు వారితోటి. కానీ కొన్ని వీడియోస్ విన్నాను నేను. చాలా వండర్ఫుల్గా మాట్లాడతారు, మంచి సేవ చేశారు. అయితే నాకు చాలా బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, వారు చనిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే తెలుగు మీడియా ఛానల్స్ కానీ ఆయన యొక్క క్యారెక్టర్ని ఎలాగ అసాసినేట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అది చాలా బాధాకరము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను. లేకపోతే తెలుగుదేశంలో ఉన్నటువంటి వారు, లేకపోతే తెలుగుదేశము మౌత్ పీసులుగా బిహేవ్ చేస్తున్నటువంటి వారికి సూటి ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు రాష్ట్ర పోలీసు వారు లేకపోతే దర్యాప్తులో ఉన్నటువంటి అంశానికి సంబంధించినటువంటి వీడియోస్ ఒక యూట్యూబర్ల చేతిలోకి ఎలాగ వస్తున్నాయి, లేకపోతే ఆర్టీవీ లాంటి ఒక బీజేపీకి సంబంధించినటువంటి మీడియా ఛానల్లోనికి ఎలాగ వస్తున్నాయి? నేను ఆర్టీవీ పైన ఇదివరకే నేను మాట్లాడాను. ఆర్టీవీ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసేటువంటి ఒక మినిమం ఎథిక్స్ లేనటువంటి ఛానల్ అని నేను ఇదివరకే చెప్పాను. ఎందుకంటే ఇజ్రాయెల్ పైన ఎన్నో అబద్ధాలకు సంబంధించినటువంటి వీడియోలు సృష్టించేది, ఇజ్రాయెల్ గాజాకు సంబంధించినటువంటి వీడియోలు, ఆ వీడియోలను పబ్లిష్ చేస్తూ ఉండేది. నేను ఆర్టీవీ మీద 2-3 వీడియోలు చేశాను, ఇప్పటికీ అవి యూట్యూబ్లో ఉంటాయి. ఆ రవిప్రకాష్ అనేటువంటి వ్యక్తిని కూడా నేను తిట్టాను. ఎందుకు అంటే నిజంగా కనీసము కొంచెము కూడా నీతి లేకుండా మాట్లాడతారు. ఇప్పుడు ఈరోజు ప్రవీణ్ బ్రదర్ని ఎలాగ చూపించాలనుకుంటున్నారంటే రాష్ట్ర ప్రజలకు, ఇప్పుడు ప్రవీణ్ బ్రదర్ మీద జరుగుతున్నటువంటి దాడి అనుకోకండి మీరు. ఇప్పుడు భారతదేశంలో క్రైస్తవుల పైన ప్రతి రాష్ట్రంలోనూ క్రైస్తవులు, క్రైస్తవ నాయకుల పైన దాడులు అనేవి జరుగుతున్నాయి. సరే, ఇది మాకు అర్థమవుతున్నది. ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా పెద్ద పాస్టర్లు ఉన్నట్లయితే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఒక మరీ మెగా చర్చ్ పాస్టర్లు రెస్పాండ్ గారు, రారు, బయటికి రారు. ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళవి, వాళ్ళ గోలలు వాళ్ళవి. ఆ వారం వారం వచ్చి ఇబ్బడి దబ్బడిగా పడుతున్నటువంటి డబ్బులతో ఏం చేయాలనో, ఎక్కడ దాచిపెట్టుకోవాలనో, వాటిని ఎలాగ మేనేజ్ చేయాలనో, ఎలాగ మనీ లాండరింగ్ చేయాలనో తెలియక దాంట్లోనే చచ్చిపోతున్నారు వాళ్ళు. తిరిగి కొత్త గోలలు వాళ్ళేడ పెట్టుకుంటారు, కానీ వాళ్ళ మీదకి కూడా వస్తారు. వాళ్ళు అనుకుంటున్నారు మా మీదకి రాదని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ మీదకి కూడా వస్తారు. ఈరోజు పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఏం పట్టించుకోరు ఇలాంటి విషయాల్లో. కాకపోతే విషయం ఏంటంటే ఈరోజు జరుగుతున్నటువంటి అంశము, ఈరోజు ఇది ఒక ప్రవీణ్ బ్రదర్కి సంబంధించినటువంటి అంశం మాత్రమే కాదు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవుల పైన, క్రైస్తవుల యొక్క ఆత్మస్థైర్యం పైన జరుగుతున్నటువంటి దాడి. ఈరోజు క్రైస్తవులు అంటే, ఈరోజు నేను నిజంగా ఒక విషయం ఏంటంటే, ప్రవీణ్ బ్రదర్ చనిపోయిన తర్వాత క్రైస్తవులలో జరిగినటువంటి యూనిటీ, ఎంతమంది, ఎన్ని లక్షల మంది బయటికి రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎంతమంది బయటికి వచ్చేసరికి ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక వాళ్ళు ఒక డైలమాలో పడిపోయినారు. డైలమాలో పడిపోయి, సరే వీటన్నిటినీ ఈరోజు మేము తీసివేయాలంటే ఏమి చేయగలుగుతాము అని ఒక నిర్ణయానికి వచ్చినారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఓకే, ఇతన్ని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే క్రైస్తవులందరూ ఎక్కడికక్కడికి వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఈరోజు ఇమ్మీడియట్గా కావాల్సింది ఏంటి? కొన్ని మీడియా ఛానల్స్ కావాలి. ఎమ్మటే మూర్తి నువ్వు వెళ్ళు అని చెప్పేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎస్ఆర్ అని మూర్తి గారు పరిగెత్తారు. ఎమ్మటే సాయి నువ్వు వెళ్ళు అని బీజేపీ చెప్పేసినది. ఎస్ఆర్ గ్లూమ్ అని సాయి గారు పరిగెత్తినారు. ఇలాగా సాంబా ఇంకా ఒక్కటేంది, ఈ యొక్క ఛానళ్లకు ఇంకా అడ్డు అదుపు లేదు. ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నదో లేకపోతే బీజేపీ ఉన్నదో వీళ్ళ బానిసలు వచ్చి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం మొదలుపెట్టినారు. అయితే విషయం ఏంటంటే, ఇక్కడ జరుగుతున్నటువంటిది మీడియా కేంద్రంగా ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి ఎంతగా ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఒకవేళ ఆయన తాగినాడు అనుకోండి, తాగితే ఒకసారి తాగినాడు అని చెప్పాలి. ఒకటేసారి పొద్దుటి నుంచి 100 సార్లు. ఇప్పుడు ప్రపంచంలో ఏ తాగుబోతుడైనా కానీ 400 కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడా ఒక 4 ఫుల్ బాటిల్ తాగి? ఎవరన్నా ఛాలెంజ్ చేస్తే నేనిస్తా 4 ఫుల్ బాటిల్లు, 10-15 కిలోమీటర్లు నువ్వు డ్రైవ్ చేసి చూపించు. మూర్తికి నేను నా సూటి ప్రశ్న, నీకు నేను 4 ఫుల్ బాటిల్ కొనిస్తా, నువ్వు వెళ్ళి 4 కిలోమీటర్లు నువ్వు నడుపు తాగి. అంతగనం తాగినటువంటి వ్యక్తి హైదరాబాద్లో తాగినాడు, కోదాడలో తాగినాడు, విజయవాడలో తాగినాడు, అన్ని ప్లేస్లలో తాగి కూడా దాదాపు రాజమండ్రి దాకా ప్రయాణం చేసి యాక్సిడెంట్ అయి చనిపోయినాడని మీరు చెప్పదలుచుకున్నారు. అందులో మధ్యలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ ఏమో అసలు తాగుడు వాసనే రాలేదు, స్మెల్లే రాలేదు అని అతను చెప్తున్నాడు. ఒకవేళ తాగి ఉంటే నిజంగా ఏదో కొంచెం తీసుకుంటారు, కానీ 400 కిలోమీటర్లు ప్రయాణం చేయాలనుకున్నటువంటి వ్యక్తి అంతగనం తాగి తాగి కింద పడుతూ మీద పడుతూ తాగడానికి ప్రయాణం అన్నట్టు మీరు సృష్టిస్తున్నారు. అది చాలా పొరపాటు, చాలా తప్పు. ఇదే పరిస్థితి మీ ఇంట్లో కూడా కావచ్చు సాయి గారు, లేకపోతే ఇదే పరిస్థితి మీ ఇంట్లో కావచ్చు మూర్తి గారు, ఇదే పరిస్థితి మీ ఇంట్లోకు చంద్రబాబు గారు కానీ ఎవరికైనా కానీ, అక్కడ ఉన్నటువంటి డీజీపీకి కానీ ఎవరికైనా రావచ్చు. ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తుంటే రాష్ట్ర పోలీసు శాఖ దర్యాప్తులో ఉన్నటువంటి విషయాన్ని ఎందుకు మీరు ఫ్రీగా వదిలేస్తున్నారని నా ప్రశ్న, సూటిగా నా ప్రశ్న. మీరు దర్యాప్తులో ఉన్నటువంటి అంశాలను ఈ యొక్క మీడియాకు, బీజేపీ మౌత్ పీస్లకు లేకపోతే తెలుగుదేశం మౌత్ పీస్లకు ఎందుకు వదిలారు? ఒకవేళ అతను ఇలాగనే చనిపోయినాడు అనుకుందాము, చనిపోయినాడు అనుకుంటే గౌరవంగా మీరు ఒకవేళ యాక్సిడెంటో లేకపోతే హత్యనో మీరు నిర్ధారిస్తారు, మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం, దానిపైన రాష్ట్ర ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయని ఆ అనుమానాలను వ్యక్తపరిచినారు. వ్యక్తపరిచినప్పుడు మీరు మీడియా ఛానల్ను మీరు కంట్రోల్ చేయండి. మీరు ప్రజలను కంట్రోల్ చేయడానికి మాట్లాడుతున్నారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడుతున్నారో వాళ్ళపైన కేసులు పెడుతున్నారు. అదేవిధంగా మీరు మీడియా ఛానళ్ళకు మీరు చెప్పండి, ఇది చాలా సెన్సిటివ్ విషయము, మీరు ఇట్లాగా ప్రచురించకూడదు, ఫేక్ వీడియోస్ చేయకూడదు అని మీరు చెప్పండి. మీరు ఫ్యాబ్రికేటెడ్ చేసి మీరు వీడియోస్ను బయట పెట్టొద్దు అని ఆర్టీవీకి చెప్పండి. ఆర్టీవీ అనేటువంటి ఒక ఛానల్ పనికిరాని ఛానల్ అని నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఆర్టీవీ సొంతంగా భుజాల పైన వేసుకొని అక్కడ సవేరా అనేటువంటి ఒక వైన్ షాప్లో ఆ వ్యక్తితో మాట్లాడిపించినారు. ప్రవీణ్ బ్రదర్ వచ్చినాడు, వచ్చి అతను ఎక్కడనే కొనుక్కున్నాడంటే ప్రవీణ్ బ్రదర్గా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఏమో మాస్క్ వేసుకొని ఉన్నాడు. చెప్తున్నానండి, నేను కూడా ఈ 3 నెలలు ఇండియాలో ఉన్నప్పుడు మాస్క్ వేసుకునే ఉన్నాను. దాదాపు 2.5 నెలలు మాస్క్ వేసుకొని ఉన్నాను. అంత ఈజీ కాదు. 10 గంటలు ఒక మాస్క్తో నువ్వు ప్రయాణం చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నేను కావాలంటే మూర్తికి కూడా నేను ఒక మాస్క్ కొనిపిస్తాను. మూర్తికి ఒకటే చెప్తున్నాను, ఆర్టీవీ వాడికి కూడా లేకపోతే రవిప్రకాష్ కూడా నేను ఒక మాస్క్ కొనిస్తాను. 10 గంటలు మాస్క్ పెట్టుకొని నువ్వు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు నువ్వు ట్రావెల్ చేయి తీయకుండా నీకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వేడిలో కనీసము హాఫ్ అన్ అవర్ మాస్క్ పెట్టుకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది అనిపించిందండి. నేను పెట్టుకొని తిరిగాను, మాస్క్ పెట్టుకొని తిరిగాను. నేను ముస్లిం ఏరియాస్లో వెళ్తున్నప్పుడు, వేరే ప్రాంతాల్లో వెళ్తున్నప్పుడు డెఫినెట్గా నేను మాస్క్ వాడి తిరిగాను. అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటున్నది ఎండలో. నేను కార్లో ట్రావెల్ చేస్తున్నా కానీ చాలా ఇబ్బంది అనిపించినాడు. అదే కాకుండా బ్రదర్ మోటార్ సైకిల్ మీద డ్రైవ్ చేస్తూ 10 గంటలు పైగా మాస్క్ పెట్టుకొని మాత్రమే ఉన్నాడంటే చాలా అనుమానాలు. మీరు ప్రవర్తిస్తున్నటువంటి విధానం అనేది ఇంకను రోజు రోజుకి అనుమానాలను పెంచుతున్నది కానీ తగ్గించట్లేదు. ఇప్పటికీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసము నేను వెయిట్ చేస్తున్నాను. అందుకని ఎక్కువగా మాట్లాడట్లేదు. ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు శాఖ వారికి నేను ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, ఇది క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడిగా మీరు గమనించాలి. మీరు గమనించినా కానీ మీరు క్వైట్గా ఉంటున్నారంటే మీరు కూడా ఈ దాడిలో భాగస్తులే అని మేము అనుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అతను బీజేపీ, ఇది మీ బీజేపీ కూటమి, బీజేపీ ప్రభుత్వం కాబట్టి క్రైస్తవుల పైన ఈ దాడులు చేయడానికి ఇది మొదటి స్టెప్ అని మీరేమైనా నిర్ణయం తీసుకున్నారా అనేటువంటి అంశాలు కూడా మాకు తెలియాలండి. కాబట్టి మీరు కొంచెం సెన్సిటివ్గా ఈ అంశాన్ని మీరు హ్యాండిల్ చేస్తే బాగుంటుందని నేను ఇటు పోలీస్ శాఖకు నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ వీడియోస్ చూస్తారని నాకు తెలుసు.
చూసినప్పుడు వాళ్ళు కూడా నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు క్రిస్టియన్స్ అంటే ఏదో ఆంధ్రాలో చాలా తక్కువ పర్సెంటేజ్ ఉన్నారు అనుకుంటున్నారు. లేదండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని షేక్ చేయగలిగేటువంటి పర్సెంటేజ్ ఉన్నది. ఈరోజు క్రైస్తవుల్లో వచ్చినటువంటి యూనిటీ అనేది మామూలు యూనిటీ కాదు. మీరు అనుకుంటున్నారు నాలుగైదుగురు పెద్ద పాస్టర్లు రెస్పాండ్ కాకపోతే క్రైస్తవులు రావట్లేదు అనుకుంటున్నారు. లేదండి, ఆ పెద్ద పాస్టర్లు కాదు ఈరోజు నడిపిస్తున్నటువంటిది, మూమెంట్ని నడిపిస్తున్నటువంటిది ఒక common citizen, common Indian Christian ఈ యొక్క మూమెంట్ని నడిపిస్తాడు. ఈరోజు పెద్ద పెద్ద పాస్టర్లతోటి ఏం సంబంధం లేదండి. ఇండివిజువల్స్ ఈ మూమెంట్ని తీసుకెళ్ళగలుగుతారు. ఈరోజు మీరు అనుకుంటుండొచ్చు ఈ మూమెంట్ని మీరు తొక్కేసినారని మీరు అనుకుంటుండొచ్చు. లేదండి, దీన్ని మీరు దేని తొక్కివేయలేదు. ఎందుకంటే ఈరోజు ఈ అంశం కాకపోయినా కానీ మీరు చేసినటువంటి క్రియల ద్వారా ఈరోజు క్రైస్తవుల్లో ఒక విపరీతమైనటువంటి యూనిటీ వచ్చింది. అది ఇంకనూ పెరుగుతుంది రానున్న రోజుల్లో. మీరు ఏదేమైనా కానీ ఇప్పటికైనా కానీ ఈ యొక్క అంశం పైన మీరు సెన్సిటివ్గా మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతే మీ పైననే చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తుందని నేను చెప్తున్నాను. Thank you so much for watching.